వరల్డ్ టాప్ ర్యాంకింగ్స్ ఉన్న యూనివర్సిటీస్ లో ఎలాంటి ఐఎల్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ సురేఖ ఇవాళ మనతో పాటు ఉన్నారు క్యాన్సర్ కౌన్సిలర్ వేదిక్ న్యూట్రిషనిస్ట్ టారకాట్ రీడర్ వనజ రామ్శెట్టి గారు వారితో మాట్లాడదాం నమస్కారం వనజ గారు వనజ గారు సమ్మర్ వచ్చేసింది చాలా మంది ఏంటి అంటే సిక్ అయిపోతూ ఉన్నాం స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోతుంది బయట ఎండలో ఒక హాఫ్ అన్ అవర్ కాదు కదా పది నిమిషాలు వెళ్ళొచ్చినా కూడా నీరసం అయిపోతున్నాం బట్ ఎగ్జామ్స్ పరంగానో లేకపోతే ఏదో ఒక వర్క్ పైన బయట వెళ్లాల్సి వస్తుంది పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అలా ఇప్పుడు ఈ హాట్ హాట్ లో ఈ స్ట్రెస్ ని కానీ ఒళ్ళు ఎక్కువ నీరసం ఒంట్లో ఎక్కువ నీరసం ఉంటుంది కదా సో ఇది ఎలా హ్యాండిల్ చేయాలండి ఓకే అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ సమ్మర్లో బెస్ట్ థింగ్ ఏంటి అంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనం ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ప్రాపర్గా తిని వెళ్ళాలి బయటికి ఓకే మన నాకు ఒకసారి తినబుద్ధి తినబుద్ది కాదు ఎండు ఉంది అది అంటాం కానీ అలా కాదు అనమాట అంటే మంచి ఆహారం మీకు కడుపు ఫుల్గా ఉండే ఎందుకంటే ఒక్కసారి బయటకి వెళ్ళామంటే మనకి ఇంకేం తినబుద్ధి కాదు ఎండకి చాలా మందికి అనమాట మోస్ట్ ఆఫ్ ద ఫుడ్స్ మనకి ఎక్కువ సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీరు హెవీగా చేసే బయటికి వెళ్ళడం నంబర్ వన్ ఎందుకంటే ఆ చెమట వల్ల ఎగ్జర్షన్ ఎక్కువైపోయి మనకి నీరసం వచ్చేస్తూ ఉంటుంది మిగతా ఇప్పుడు ఎప్పుడైతే మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెవీగా చేస్తారో మిగతా డే మొత్తం మీరు లిక్విడ్స్ మీద మేనేజ్ అవ్వచ్చు మజ్జిగ తాగుతారా లేకపోతే రాగిజావ తాగుతారా అంబలు తాగుతారో ఇలాంటివన్నీ మీరు కాబట్టి మీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ షుడ్ బి హెవీ బ్రేక్ఫాస్ట్ తీసుకోని సద్యాన్నం పిల్లలకి అలవాటు చేసేస్తే ఎందుకంటే అది వండర్ఫుల్ ప్రోబయాటిక్ కదా మీ గట్ ని మీ కడుపు మీ ఇంటెస్టైన్స్ అన్నిటినీ సూపర్ గా ఉంచుతుంది కాబట్టి సద్దన్నం తినగలిగితే అంతకు మించిన ఫుడ్ లేదు ఇంకా అది లేని పక్షంలో మీరు నార్మల్ గా ఆయిలీ స్టఫ్ కాకుండా ఇడ్లీ దోశ అని లేకపోతే అటుకులు అని అట్లాంటివి కాస్త హెవీగా తాగి ఒక గ్లాస్ మజ్జిగ తాగేసి బయటికి వెళ్ళారంటే మీకు ఫస్ట్ ఎనర్జీగా ఉంటుంది దాని తర్వాత ప్రతి రెండు వాటర్ ఇంటేక్ ఒక సిప్పరో జ్యూసెస్ ఏదైనా కానీ ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోండి ఓకే ఇది ఒకటి ఒకటి చూసుకోవాలి ఎందుకంటే ఎంత చెమట పడితే మనకు అంత డ్రైన్ అయిపోతూ ఉంటాం అనమాట లో ఉన్న ఒక బ్యూటీ ఏంటంటే మనం ఎంత హెల్దీగా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకోగలిగితే అంత బాగా మన స్కిన్ తయారవుతుంది అంత తొందరగా మనం వెయిట్ లాస్ అవ్వగలుగుతాం ఎవరైతే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారో లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట సమ్మర్ ఇస్ మోర్ హెల్దీ ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అవి రావు తొందరగా హెల్దీగా ఉంటాము జ్వరాలు దగ్గులు ఇవన్నీ చాలా అన్లెస్ మీకు ఏదో క్రానిక్ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పిస్తే సమ్మర్ ఇస్ ఎ హెల్దీ టైమ్ అనమాట అందుకని నా నీరసం అవి రాకుండా ఉండడానికి చక్కగా మనము హైడ్రేటెడ్గా ఉండడం జ్యూసెస్ ఫ్రూట్స్ ఫ్రూట్స్ అవన్నీ తినడం ఎందుకంటే తొందరగా అరుగుతాయి అప్పుడు తినబో వేయట్లేదు అన్న క్వశ్చన్ ఉండదు అక్కడ అందుకని మార్నింగ్ హెవీ బ్రేక్ఫాస్ట్ కింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి బయటపడండి ఓకే దాని తర్వాత కొంతమంది పిల్లలు త్రీ ఓ క్లాక్ ఆ టైంలో ఇంటికి వస్తారు కదా వాళ్ళకి పెరుగన్నం పెట్టండి చిన్న పిల్లలకి చిన్నపిల్లలకి కాస్త బెల్లము ఏదో వేసి పెరుగన్నం పెట్టేస్తే వాళ్ళకి సెటిల్డ్గా ఉంటుంది అనమాట నీరసం అది రాకుండా మామూలుగా మనమైనా కానీ పెళ్లి పనులనో లేకపోతే ఏదో ఫంక్షన్లోనో బయట తిరిగేసి కి వెళ్ళి రాగానే అన్నం కూర ఇవన్నిటికంటే అంత మజ్జిగన్నమో పెరుగన్నమో తింటే ఇమ్మీడియట్గా ఎనర్జీ బూస్టర్ అనమాట అది మనకు ఉన్న వీక్నెస్ అది తగ్గిపోతుంది అది ఒకటి సెకండ్ థిప్ ఏంటి అంటే ఇవన్నీ లేవు మనం ఏ ఫోర్ ఫైవ్ ఓ క్లాక్కి వచ్చాం బాగా నీరసం వచ్చేసింది అన్నప్పుడు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక స్పూన్ తేనె కలిపేయండి చక్కగా మంచి తేనె కలిపి అందులో దాల్చిన చెక్క పొడి ఒక చిట్టుకట రెండు చిట్టుకలు వేసేసి తాగి ఒక టెన్ మినిట్స్ కూర్చుంటే మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ అనమాట దానికోసం మనం గ్లూకోజ్ గ్లూ ఏవో గ్లూకోజ్ గ్లూకోన్యటర్ యాడ్ చేసిన షుగర్స్ అవన్నీ అక్కర్లేదు నిమ్మకాయ నీళ్ళు చాలా మంది షర్బత్ ప్రిఫర్ చేస్తారు కాకపోతే అందులో మనం షుగర్ లేకపోతే నిమ్మకాయ షర్బత్ టేస్టే ఉండదు కదా కాబట్టి ఈ తేనె చెక్క కలిపినవి చల్లటి కాస్త అంటే రూమ్ టెంపరేచర్ వాటర్లో కలుపుకొని తాగితే ఇన్స్టెంట్ ఎనర్జీ మీకున్న నీరసము డల్నెస్ వెంటనే మూడ్ ఎన్హాన్స్ అయిపోతుంది అంటే రూమ్ టెంపరేచర్ లోనే వాటర్ తీసుకోమంటారు లో చల్ల చల్లనీళ్ళు అస్సలు మనకి ఇక్కడ వరకే బాగుంటది తర్వాత లోపలికి వెళ్ళి అది మొత్తము మన సిస్టమ్ అంతటినీ పాడు చేసేస్తుంది కఫము జలుబు ఇవన్నీ వస్తాయి సో ఎప్పుడైనా కానీ రూమ్ టెంపరేచర్ సమ్మర్ లో కూడా అలవాటు చేసుకోండి రూమ్ టెంపరేచర్ వాటర్ తాగడానికి లేదా కుండలో నీళ్లు ఈజ్ ఓకే ఫ్రిడ్జ్ లో మాత్రం అవాయిడ్ చేయండి ఎంతైనా బెటర్ దాని తర్వాత ఇన్స్టెంట్ గా ఎనర్జీ రావాలి ఆడవాళ్ళకి ఎక్కడున్నా సమ్మర్ లో ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా గానీ ఒక్క ముద్ర ఇదొక్కటే ఈ ఇది ఒక ఫైవ్ మినిట్స్ చేయగలిగితే మీ బాడీ అంతా యాక్టివ్ అవుతుంది బ్లడ్ సర్కులేషన్ బాగా అవుతుంది బాడీ యాక్టివ్ అవుతుంది నీరసం తగ్గుతుంది తగ్గుతుంది ఇది ఒక్క ముద్ర మీరు ఇది ఇదొక్క చిన్న యాక్టివిటీ చేయడానికి ట్రై చిన్న చిన్న టిప్స్ ఎప్పుడైనా చేయొచ్చు ఇది ఎనీ టైం చేయొచ్చు మార్నింగ్ లేవగానే చేస్తే మరీ మంచిది మొత్తం బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది కంటిన్యూస్ ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్ గా చేయండి చేతులకి కూడా ఎక్సర్సైజ్ అయిపోతుంది మీ ఫింగర్స్ ఎక్సర్సైజ్ అయిపోతాయి చక్కగా బాడీ అంతా యాక్టివ్ గా ఉంటది ఇవన్నీ సమ్మర్ లో మనం చేయాల్సిన చిన్న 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 టిప్స్ అనమాట యాక్టివ్ గా సన్ స్ట్రోక్స్ అవి తరగలకుండా ఉండేలాగా చూసుకోండి కాటన్ బట్టలు వేసుకోండి ఫుల్ కవర్ అయ్యేలాగా లైట్ కలర్ క్లోత్స్ వేసుకోండి జుట్టుకి ఎక్కువగా నూనె మరి అతిగా నూనె పెట్టేసుకున్నట్ల లైట్గా పెట్టుకోండి నూనె సో రెగ్యులర్గా హెడ్ బాత్ అవి చేసుకుంటూ చెమట వాసన రాకుండా ఒకసారి వేసిన బట్టలు వెంటనే ఉతికేయడం ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అనమాట సమ్ సో ఎక్కువగా పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ స్ట్రోక్కి ఎక్కువ గురవుతూ ఉంటారు కదండి ఈ సన్ స్ట్రోక్ తగలకుండా ఉండాలంటే జాగ్రత్తలు తీసుకుంటాయి ఇప్పుడు సన్ స్ట్రోక్ అంటే మనము పాత రోజుల్లో చెప్పేవాళ్ళు ఉల్లిపాయ ఒకటి పెట్టుకుని వెళ్ళాలి ఆ కొంచెం పాకెట్ లో ఉల్లిపాయ పెట్టుకెళ్తే సన్ స్ట్రోక్ తగలదు అలా అంటారు అవును ఓకే అవి ప్రాక్టీస్ చేసుకోవచ్చు మనకేమో ఇబ్బంది అనిపిస్తుంది అబ్బా ఇబ్బంది ఉల్లిపాయ అప్పుడు మన తాతగారు గాని మా ఫాదర్ వాళ్ళు పాకెట్ లో సమ్మర్ లో ఉల్లిపాయ పెట్టుకుని సైన్స్ ఏంటండి దీని వెనక ఉల్లిపాయ హీట్ అబ్జార్బ్ చేసేస్తుంది అనమాట ఓకే గా ఉల్లిపాయ హీట్ అబ్ అబ్జార్బ్బు అది ఒకటి అండ్ అది ఒక రీజన్ అందుకని పెట్టుకొని పెట్టుకుని అనమాట ఆనియన్ ఎప్పుడు చూసినా పాకెట్ లో ఉండే అది ఇంకా వాసన వస్తుంది అలా అనేవాళ్ళు కాకపోతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో సన్ స్ట్రోక్ ఏంటంటే మనం ఎక్స్ట్రీమ్ కండిషన్స్ లైక్ ఇప్పుడు ఏసీలో కూర్చున్నాను వెంటనే నేను బయటికి వెళ్తాం సో దాన్ని కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట మనం ఏసీ ఏసీలో ఉంటాం లేకపోతే బయట వెంటనే వస్తాం సో ఈ కండిషన్స్ లో ఉన్నప్పుడు కాస్త మిమ్మల్ని మీరు కవర్ చేసుకునేలాగా చూసుకోండి ఏసీ లేకపోతే నార్మల్ ఏసీ లేకుండా ఉండే రూమ్ నుంచి బయటికి వెళ్ళడము వెంటనే ఏసీ ఇంట్లో ఉన్నప్పుడు అట్లీస్ట్ నాన్ ఏసీ రూమ్ రూమ్లో ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉన్న తర్వాత అప్పుడు బయటకు వెళ్ళడము ఇట్లాంటివన్నీ చేసి చెవుల్లో కాస్త దూది పెట్టుకోవడము అంబ్రెల్లా కొంచెం క్యాప్ అవన్నీ వేసుకోవడం మరీ మిట్ట మధ్యాహ్నంలో బయటికి వెళ్ళి ఎక్కువ యాక్టివిటీస్ అవి చేయకుండా ఉంటే సన్ స్ట్రోక్ తగలకుండా మనకి హెల్ప్ అవుతుంది ఫుడ్ విషయంలో మాత్రం లిక్విడ్స్ ఎక్కువగా సద్దన్నము లిక్విడ్స్ తొందర మసాలా ఫుడ్ కొంచెం అవాయిడ్ చేసి ఆయిల్ స్టఫ్ కాస్ట్ అవాయిడ్ చేస్తే ఎక్కువగా మజ్జిగ చారు పులుసులు ఇవన్నీ మనకున్నాయిగా రెసిపీస్ ట్రెడిషనల్ రెసిపీస్ అయి తింటూ ఉంటే సరిపోతుంది మనకి థ్యాంక్ యూ సో సమ్మర్ తో పోరాడుతున్న వాళ్ళందరికీ కూడా మంచి కూల్ కూల్ టిప్స్ ఇచ్చారు you <music>